నమస్కారం. ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం వల్ల బంగారం, వెండి మార్కెట్ మళ్లీ ఉత్కంఠభరితంగా మారింది. నిపుణుల అంచనా ప్రకారం ఈ పెరుగుదల మరికొన్ని రోజులు కొనసాగవచ్చని చెబుతున్నారు. ఈ రోజు బంగారం ధరలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,25,500 రూపాయలు, 24 క్యారెట్ బంగారం 1,35,500 రూపాయలు, వెండి ప్రతి కిలోకు 2,02,500 రూపాయలు. ఇలాంటి పెరుగుదలతో పెట్టుబడిదారులు తమ సొమ్మును భద్రంగా ఉంచుకునే సాధనంగా బంగారంనే ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం మార్కెట్ చాలా సున్నితమైన దశలో ఉంది. ధరలు ఈ స్థాయిలో కొనసాగితే కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితులను గమనించడం మంచిది. అలాగే నాణ్యతా ప్రమాణాలతో, హాల్మార్క్ ధృవీకరణతో, డిజైన్లలో నూతనతతో పేరుగాంచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద మీ బంగారం కొనుగోలు మరింత విశ్వసనీయంగా ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ స్వంత ఫ్యాక్టరీలో తయారు చేసిన డైమండ్ రింగ్స్, నెక్లెస్లు, లాంగ్ హారమ్స్, వడ్డానం మొదలైన అన్ని ఆభరణాలు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు దసరా, దీపావళి ఆఫర్లతో పాటు తక్కువ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీలు లేవు. ఇప్పుడు శ్రీ శాంభవి జ్యువెలర్స్ మెంబర్షిప్ తీసుకుని ప్రత్యేక ప్రయోజనాలు పొందండి. ప్రతి నెల కేవలం 1 గ్రాము, 2 గ్రాములు లేదా 2.5 గ్రాముల బంగారం మాత్రమే కొని సంవత్సరం పూర్తయ్యేసరికి ఆ మొత్తం బంగారంతో మీ కలల ఆభరణం తయారు చేయించుకోవడం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది కల కాదు. ఇది శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న అద్భుతమైన బంగారం కొనుగోలు పథకం. ప్రతి నెల మీరు ఎంచుకున్న గ్రాముల బంగారం ఆ రోజు రేటుకే కొనుగోలు అవుతుంది. ఇంకా విశేషం ఏంటంటే, మీకు ఇష్టం ఉంటే ఆ బంగారం వెంటనే ఇంటికి తీసుకెళ్లవచ్చు. సంవత్సరం తర్వాత మీ ఇష్టమైన డిజైన్లో మీ స్వంత బంగారంతో చేసిన ఆభరణం, అది శ్రీ శాంభవి జ్యువెలర్స్ నాణ్యతతో మీ చేతుల్లో మెరుస్తుంది. ఈ తరహా వంటి ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో.